నంద్యాల జిల్లాలో అధిక వర్షపాతం నమోదు కావటం వల్ల పలు ప్రాంతాలలో రైతన్నలు వేసినటువంటి పంట పూర్తిగా దెబ్బతినడం జరిగింది. ఈ నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం ప్రభుత్వం అందిస్తుందా లేదా అన్నది ప్రజలకు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇలా వర్షం కారణం వల్ల ఎవరి పంట అయితే పూర్తిగా దెబ్బతినిందో వారు రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి వారి యొక్క పంట యొక్క డీటెయిల్స్ పూర్తిగా నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది.
ప్రస్తుతం గత నాలుగు రోజుల నుంచి మండలంలో వర్షాలు కంటిన్యూగా పడడం జరుగుతుంది. ఈ వర్షాలకు కొద్దిగా మండలంలో పొలాల్లో కొద్ది వరకు నీళ్లు కూడా ఆగడం జరిగింది. అది ఏదైనా ఆగి డ్యామేజ్ అయిన పరిస్థితిలో ఉండేది కూడా ప్రభుత్వం వారికి ప్రిలిమినరీ రిపోర్ట్ రూపంలో పంపించడం జరిగింది. ఈ వర్షాలు పూర్తిగా తగ్గినాక ఆ యాక్చువల్ డ్యామేజ్ ఏరియా ఏది ఉంటుందో వాటిని మళ్ళా పొలాలకి దగ్గరికి వెళ్ళి ప్రతి పొలం ఫీల్డ్లో అంటే ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ డ్యామేజ్ ఉన్న ఫీల్డ్స్ ఎంత మేర నష్టం జరిగింటే అంత మేర వరకు ప్రభుత్వానికి ఫార్మర్స్ లిస్టు ఎక్స్టెంట్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది. వాటిని డ్రైనేజ్ రూపంలో కాలువల రూపంలో బయటికి పంపించి ఇమ్మీడియట్గా యూరియా పొటాసు పైపాటుగా అప్లై చేసుకుంటే మొక్కలు ఇమ్మీడియట్గా మళ్ళీ రికవర్ అయ్యి సాధారణ స్థితికి వస్తాయని ఈ రైతులకు కూడా ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది.
అలా నమోదు చేయించుకున్న వారి యొక్క పొలం దగ్గరికి మండల వ్యవసాయ అధికారులు కానివ్వండి, లేదంటే గ్రామ లెవెల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు వారి యొక్క పొలం దగ్గరికి వచ్చి పూర్తిగా ఆ పొలం ఎంత మటుకైతే దెబ్బతినింది, ఆ పంట ఎంత విలువ చేస్తుంది అని ఒక పూర్తి వివరాలు వారు నమోదు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాకపోయినప్పటికీ ప్రతి ఒక్కరూ ఇలా అధికంగా నష్టపోయిన వారందరికీ ప్రభుత్వం వారికి తోడుగా నిలుస్తుంది. ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా రాలేదు. ఎకరాకు ఎంత అమౌంట్ ఇస్తారా లేదా అనేది పూర్తిగా డీటెయిల్స్ ఇంకా ప్రభుత్వం అధికారులు వ్యవసాయ అధికారులకు తెలియచేయలేదు. అయినప్పటికీ ఈ రైతుకు అనే విధంగా నష్టం ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ పంటను బట్టి నష్టపరిహారం ప్రభుత్వం అందజేస్తుందని చెప్పేసి మండల వ్యవసాయ అధికారి ఏవో కృష్ణారెడ్డి తెలిపారు.
నష్టపరిహారం ప్రభుత్వము ఒక ఒక ఎకరాకు ఇంత అని ఇస్తుంది. ఒక రైతుకు వచ్చేసి మ్యాక్సిమం ఒక ఐదు ఎకరాల వరకు నష్టపరిహారం రాయడం జరుగుతుంది. ప్రభుత్వ ఆదేశ ప్రకారము మన రైతులకు కూడా పంట నష్టపరిహారము రాసి పంపించడం జరుగుతుంది. సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి వారి పొలం ఏదైనా నష్టం జరిగిన ఉన్నట్లయితే వారికి వాళ్ళ పొలం దగ్గరికి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ను తీసుకెళ్లి వారికి చూపించి ఆ నష్టం అంచనా వేసి వారు వారికి అవసరమైన మేర డాక్యుమెంట్స్ అంటే ఆధార్ జిరాక్స్ కానీ, పొలం పాస్బుక్ జిరాక్స్ కానీ, తర్వాత బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కానీ వాళ్ళకి అన్ని డీటెయిల్స్ అందించి మీ వివరాలు నమోదు చేసుకోవాల్సిందిగా వారికి తెలియజేయడం జరుగుతుంది. నష్టపరిహారం ఎన్ని ఎకరాల లోపు అవసరం లేదు. ఎంత నష్టం జరిగినా అది అంతవరకు మనం ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది. ఎంత మేర ప్రభుత్వం ఇస్తే వారికి వారి అకౌంట్లోనే డబ్బులు జమ చేయడం జరుగుతుంది.